హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఆరు నెలల హనీమూన్ పీరియడ్ కూటమి ప్రభుత్వానికి అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారు మీడియా చిట్ చాట్లో మాట్లాడారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి వీడ్కోలు చెప్తూ, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి welcome చెప్తూ, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ ఉరుకులు పెడుతుంది, అనేక కంపెనీలు ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి అని చెప్పేసి ఆయన మాట్లాడారు. ఇంకోవైపు వైసీపీ మాత్రం చాలా కీలకంగా ప్రచారం చేస్తూ ఉంది, విమర్శలు చేస్తూ ఉంది. మాటలు తప్ప ఆచరణ లేదు, ఒక్క కంపెనీ అయినా ల్యాండ్ అయింది చూపించండి అని చెప్పేసి వైసీపీ పార్టీ బలంగా చెప్తా ఉంది. అసలు ఏది నిజం? కంపెనీలు ఏపీకి వస్తున్నాయా, కేవలం మాటలు మాత్రమేనా? మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సీనియర్ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
సార్, బాబు గారేమో చాలా కంపెనీలు వచ్చేస్తున్నాయి, అదిగో ఉద్యోగాలు, ఇదిగో కంపెనీలు అని ఆయన చెప్తున్నారు. అసలు ఎక్కడ కంపెనీలు ఒక్కటన్నా చూపించండి, ల్యాండ్ అయింది ఏంది అని చెప్పేసి వైసీపీ చెప్తుంది. అంటే ప్రజల్ని ఎడ్యుకేట్ చేయడం కోసం స్టాటిస్టికల్గా మీరు సమాచారం చెప్తారు కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను, వాస్తవం ఏంటి?
సో ఈ విశ్లేషణ అన్బయాస్డ్గా చేసే ముందు నేను ఒక్క విషయం ప్రస్తావిస్తాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ఏదైతే బ్లేమ్ గేమ్ స్టార్ట్ చేశారో, ఇండస్ట్రీస్ రావట్లేదు ఒట్టి మాట అని, ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో ఆంధ్రప్రదేశ్ని ఐదు సంవత్సరాలు పరిపాలించిన సందర్భంలో వాళ్ళు చేసిన అరా అరాచకానికి ఇండస్ట్రీస్ అన్ని తెల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వదిలిపెట్టి తెలంగాణ కానీ ఇంకో రాష్ట్రాలు కానీ పక్కకి వెళ్ళిన సంఘటన మనం చూసాం.
అవును,
అది అమర్ రాజా బ్యాటరీస్ కావచ్చు, ఇంకోటి కావచ్చు. అది ఒక ఎగ్జాంపుల్. రెండోది ఇంకొక ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ మాట ఎన్డీఏ కూటమిని అనటానికి అర్హత లేదు అని చెప్తూ ఒక ఎగ్జాంపుల్ చెప్తా. షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ లిమిటెడ్ అని చెప్పి ఒక విశ్వేశ్వర రెడ్డి అని ఒక రెడ్డి గారిది ఆ కంపెనీ.
విజయసాయి రెడ్డి దట్ కాదు అంటే బ్యాకప్.
సో బినా బినామీ బ్యాకప్ బ్యాచ్ అంతా ఉంది. ఆయన కాదు, ప్రధాన జగన్ రెడ్డి గారు బ్యాకప్తో కూడుకున్న కంపెనీ.
ఓకే,
ఆ కంపెనీకి ఇచ్చిన రాయితీలు అన్నీ ఇన్ని కావు. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి ఆర్డరు పేమెంట్ జరిగినాయి. ఎంత దారుణం అనేది ఒక ఎగ్జాంపుల్ చెప్పి తర్వాత ఎన్డీఏ గవర్నమెంట్కి దీనికి డిఫరెన్స్ తెలియాలి కాబట్టి ఇది ఒక ఎగ్జాంపుల్ ప్రస్తావిస్తున్నా. షిరిడి సాయి ఎలక్ట్రికల్స్కి ట్రాన్స్ఫార్మర్స్ పర్చేజ్ కింద గతంలో పనిచేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు ఐదు వేల రెండు వందల తొంభై ఆరు వేల కోట్ల రూపాయలు లూటీ చేశారు. ఎందుకు లూటీ చేశారని అంటే ఈ విషయం మనం ఒకసారి అందరికీ తెలియాల్సిన అవసరం ఉంది. ఒకసారి వాళ్ళు ట్రాన్స్ఫార్మర్స్ పర్చేజ్ కింద సిక్స్టీన్ కేవీ ట్రాన్స్ఫార్మర్స్ కానీ ట్వంటీ ఫోర్ కేవీ ట్రాన్స్ఫార్మర్స్ కానీ ఆరు వేల రెండు వందల ట్రాన్స్ఫార్మర్స్ పర్చేజ్ చేయాలి ఆంధ్రప్రదేశ్ అని నిర్ణయించినప్పుడు ఐదు వేల మూడు వందల ట్రాన్స్ఫార్మర్స్ ఒక్క షిరిడి సాయి ఎలక్ట్రికల్ నుంచే పర్చేజ్ చేశారు, ఒకే కంపెనీ నుంచి.
ఒకే కంపెనీ నుంచి.
ఒకటి. రెండో అంశం, మన సౌత్లో ఉన్నటువంటి తెలంగాణ కానీ, కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, ఒడిశా కానీ, కేరళ కానీ ఈ sixteen K V transformer, twenty four K V transformers purchase చేసిన value sixty four thousand rupees per transformer.
కానీ గతంలో పనిచేసిన జగన్ రెడ్డి గారు ప్రభుత్వం అవినీతికి పాల్పడింది అనటానికి ఎగ్జాంపుల్ సిక్స్టీ ఫోర్ థౌజండ్ రూపీస్తో కొనవలసిన ట్రాన్స్ఫార్మర్ని one lakh sixty two thousand rupees పెట్టి కొన్నారు.
వామ్మో, దగ్గర దగ్గర one lakh ninety eight thousand ఎక్కువ.
అటువంటి five thousand three hundred transformers ఒక్క షిరిడి సాయి కంపెనీకి ఇచ్చారు.
అంటే ninety eight thousand into five thousand
five thousand to three hundred. ఎన్ని వేల కోట్లు అక్రమాలకి పాల్పడ్డారనేది ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నేను ఎన్డీఏ గవర్నమెంట్ ఏమీ చేయట్లేదు, ఇండస్ట్రీస్ రావట్లేదు అన్న దానికి స్టాటిస్టికల్ ఇన్ఫర్మేషన్ అందరికీ తెలియటం కోసం చెప్తున్నా. ఇట్లా అవినీతికి పాల్పడిన జగన్ రెడ్డి గవర్నమెంట్ గారు ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ని ఇండస్ట్రీస్ రావట్లేదు అంటారు. ఈ మధ్య సిక్స్ మంత్స్ కాలంలో ఇన్ని ఇండస్ట్రీస్తో ఎంఓఈ చేసుకోవటం అనేది ఒక చరిత్రగా నేను అభివర్ణిస్తున్నా. ఇందులో నిజానిజాలు ఏంటంటే, ఇండస్ట్రీస్ అప్రూవల్ చేయడానికి స్టేట్ లెవెల్లో స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డ్ అనే ఒకటి ఉంటుంది, ఎస్ఐపిబి. ఎస్ఐపిబి దగ్గరికి ఇండస్ట్రీస్ వాళ్ళు డిపిఆర్తో వచ్చి ఎంఓయు చేసుకొని ల్యాండ్ ఎక్విజిషన్ అయిపోయి ఎస్ఐపిబి అప్రూవల్ ఇచ్చి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో జరుగుతున్న క్యాబినెట్ కూడా ఈరోజు అప్రూవల్ ఇస్తుంది. అది అయిపోయిన తర్వాత వాళ్ళు పనులు మొదలు పెట్టడం మాత్రమే మిగిలింది. ఇంకా డైరెక్ట్గా ఈ కంపెనీస్ వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళి పనులు ల్యాండ్ అవటం, పనులు మొదలు పెట్టడమే తరువాయి.
okay ల్యాండ్ కాబోతున్నారు. ఏ కంపెనీ సార్?
అది డీటెయిల్డ్ ఒట్టిగా చెప్పడం కాకుండా మనకి డీటెయిల్డ్గా ఆలోచించినట్టయితే ప్రధానంగా ప్రస్తావించినప్పుడు బీపీసీఎల్ అన్న కంపెనీ, బీపీసీఎల్ అనేది చాలా పెద్ద కంపెనీ.
ఓకే
అది ninety six thousand eight hundred sixty two crores భారీ ఇన్వెస్ట్మెంట్. దానివల్ల టూ థౌజండ్ లక్ష కోట్లు, two thousand four hundred employment generation.
అంటే దగ్గర దగ్గర లక్ష కోట్లు. Okay, రాయన్నపేటలో పెడుతున్నారు ఇది.
అది అక్కడ రామన్నపేట పోర్ట్ ఉంది కదా, ఆ పోర్ట్ పరిసర ప్రాంతాల్లో పెడుతున్నా.
రామన్నపేట, ఓకే సారీ. అవును.
అంటే నెల్లూరు జిల్లాకు సంబంధించిన ఇన్వెస్ట్మెంట్.
ఓకే,
దీన్ని చెప్తూ నేను ఇంకొక అంశాన్ని ప్రస్తావిస్తా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వాళ్ళు ఏమంటున్నారంటే పెట్టుబడులన్నీ అమరావతిలోనే డంపు చేస్తున్నారు, అభివృద్ధి కేంద్రీకృతం అంతా అమరావతి మీద అవుతుంది, మిగతా
ఇది నెల్లూరుగా క్లియర్గా కనపడుతుందిగా.
ఆ విషయాన్నే మేము క్లారిటీ ఇస్తున్నా. ఈ ఇన్వెస్ట్మెంట్స్ మనం ఒక్కసారి చూసినట్టయితే అమరావతి ఒక్క దాంట్లోనే పెట్టుబడులు పెట్టట్లేదు. అమరావతి పోలవరం డెవలప్ చేస్తూనే ప్రతి జిల్లాని డెవలప్ చేస్తూ ఇండస్ట్రియల్ క్లస్టర్స్ ఏర్పాటు చేసి ఇండస్ట్రీస్ ద్వారా ప్రతి జిల్లాలో ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేసే ప్రయత్నం జరిగింది, జరగబోతుంది. ఇవన్నీ డైరెక్ట్గా పనులు మొదలు పెట్టబోతున్నారని నేను చెప్తున్నా.
సరే, బీపీసీఎల్ చెప్పారు, చాలా పెద్ద ఇన్వెస్ట్మెంట్.
బీపీసీఎల్ చాలా పెద్దది. తర్వాత మనం టీసీఎస్, టీసీఎస్ కంపెనీ మళ్ళీ వైజాగ్లో వస్తుంది.
ఓకే,
వాళ్ళు ఎనభై కోట్లు పెట్టుబడితో రెండు వేల మంది ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కోసం ఎంఓఐ చేసుకున్నారు, అయిపోయింది. అది కూడా జస్ట్ పనులు మొదలు పెట్టడమే తరువాయి. ఈ విధంగా టోటల్గా తొమ్మిది కంపెనీస్ జస్ట్ పనులు స్టార్ట్ చేయబోతున్న కంపెనీస్ మాత్రమే నేను చెప్తున్నా.
వైజాగ్.
ఇవి కాకుండా గూగుల్, మైక్రోసాఫ్ట్ వైజాగ్లో ఆల్రెడీ ప్రాసెస్లో ఉంది. ఇది కాకుండా ఆరామ్కో అనే ఒక company already Dubai based company B P C L ఇన్వెస్ట్మెంట్కి
కాదు, నాకు నాకు ఒక డౌట్ చెప్పండి, మళ్ళీ కంపెనీ పేరు చెప్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి వైజాగ్ రాజధాని అంటేనే కంపెనీ రాలేదు, వీళ్ళు రాజధాని వైజాగ్ కాదు అమరావతి అని చెప్తున్న వైజాగ్ కంపెనీలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటారు?
జగన్ రెడ్డి గారు చేసిన అరాచకం మళ్ళీ మీరు గుర్తు చేశారు కాబట్టి వైజాగ్ ప్రస్తావన తెచ్చారు కాబట్టి వైజాగ్లో అదానీ వాళ్ళు డేటా సెంటర్ పెడుతున్నారని చెప్పి నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు వర్త్ ఆఫ్ ల్యాండ్ వాళ్ళకి ఇస్తే అక్కడ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వచ్చింది మూడు వందలే, అది కూడా నాశనం అయిపోయింది. సో ఇప్పుడు నేను ఎంఓయూ చేసుకొని మొదలుపెట్టే కంపెనీస్ లిస్ట్ తొమ్మిది ఆల్రెడీ స్టార్ట్ చేయబోతున్నారు. ఇవి కాకుండా మిగతా అన్ని కూడా పైప్ లైన్లో ఉన్నాయి. అవి కాకుండా నేను చెప్తున్నా, ఆరామ్కో అని చాలా పెద్ద కంపెనీ, దాంట్లో కూడా ఇంకా జాయిన్ అయితే ఇంకా వస్తుంది. మిట్టల్ స్టీలు చాలా భారీ కంపెనీ, అసలు అది one point six four lakhs crores investment అంటే భారతదేశంలో అతిపెద్ద పెట్టుబడితో వస్తున్న కంపెనీ అది వైజాగ్ పరి అనకాపల్లి పరిసర ప్రాంతాల్లో.
ఎక్కడ వస్తుంది అది? ఓకే,
సో నేను ఆర్టి లిస్టు చెప్పట్లేదు, అవన్నీ పైప్ లైన్లో ఉన్నాయి, వాటిని వదిలేసి పనులు మొదలుపెట్టే కంపెనీయే చెప్తున్నాను. మూడోది చేసినట్టయితే ఆజాద్ మొబిలిటీ అని, ఆజాద్ అంటే ఈ వెహికల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే కంపెనీ, ఇది four wheeler commercial purpose transportation vehicles, అది ఎలక్ట్రిక్ బస్సులు ఇట్లాంటి vehicles body manufacturing company.
ఇది ఎక్కడ?
Azad mobility అనేది one thousand forty five crores తోటి two thousand three hundred eighty one employment తోటి సత్యసాయి జిల్లాలో వస్తూ ఉంది.
అన్నది అనంతపురం, ఉమ్మడి అనంతపురం జిల్లా.
ఎస్, ఉమ్మడి అనంతపురం జిల్లా. అదే కాకుండా బాలాజీ యాక్షన్ బిల్డ్ వెల్ అనే company one hundred one seventy four crores తోటి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంప్లాయ్మెంట్ తోటి అనకాపల్లి దగ్గర వస్తూ ఉంది.
అంటే ఉత్తరాంధ్ర మీద బాగా ఫోకస్ ఉంది సార్.
అంతే, నేను అనేది ఒక్క జిల్లాని కేంద్రీకృతం చేయకుండా అది ఉత్తరాంధ్ర కావచ్చు, రాయలసీమ కావచ్చు, ఆంధ్ర ప్రాంతానికి కావచ్చు.
అవును అవును. ఇప్పుడు మీరు చెప్పిందంటూ ఎలక్ట్రికల్ కంపెనీ ఆజాద్, అది అనంతపురం జిల్లా, రాయలసీమది.
ఎస్,
తర్వాత చిత్తూరు, కడప జిల్లాలో మొబైల్ రంగ పరిశ్రమలు.
ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు ఎట్లా నైసర్గికంగా డివైడ్ చేశారంటే సాఫ్ట్వేర్ రిలేటెడ్ వైజాగ్, అలానే ఎలక్ట్రానిక్ క్లస్టరు రేణిగుంట దగ్గర, హార్డ్వేర్ మ్యానుఫ్యాక్చరింగ్ రాయలసీమ, ఇట్లా అనేక రకాల ప్రాంతాలను డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తూ ఉంది.
అవును.
అదే కాకుండా ఏఎం గ్రీన్ అమోనియా అని చెప్పి ట్వెల్వ్ థౌజండ్ క్రోర్స్ తోటి two thousand six hundred employment తోటి కాకినాడ దగ్గర వస్తుంది. అదే కాకుండా జాన్ కొరికల్ గ్రీన్ కో అనేది two thousand crores investment five hundred employment, అది కూడా కాకినాడ దగ్గర వస్తుంది. టాటా పవర్ రెన్యూవబుల్స్ అని చెప్పి two thousand crores investment thirteen hundred employment తోటి కర్నూలు ప్రాంతంలో వస్తుంది. అంతేకాకుండా ఇంకొకటి క్లీన్ రెన్యూవబుల్ హైబ్రిడ్ అని two thousand crores investment six fifty employment Nandyal పరిసర ప్రాంతాల్లో వస్తుంది. ఇదన్నిటికా కాకుండా తొమ్మిదో కంపెనీ రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ అనేది ఒక భారీ పెట్టుబడితో ఐదు లక్షల ఎకరాల ల్యాండ్ అక్విజిషన్ అడిగారు వాళ్ళు. అంటే ఫైవ్ హండ్రెడ్ డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో ఈ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్స్ పెట్టడానికి, అంటే దాదాపుగా ఐదు వందల మండలాల్లో అనుకోవచ్చు గ్రామీణ ప్రాంతాల్లో కంప్రెస్డ్ బయోగ్యాస్ పెట్టడం కోసం ఇంత భారీ ఇన్వెస్ట్మెంట్ అంటే సిక్స్టీ ఫైవ్ థౌజండ్ క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్తో వస్తూ ఉంది. ఇది రావటం వల్ల two point five lakhs employment generation.
ఓ biggest employment.
Yes yes two point five lakh invest employment generation only Reliance compressed biogas investment వల్ల వస్తూ ఉంది. అది కూడా డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్, మళ్ళీ ఒక్క లొకేషన్ కాదు, సింగిల్ లొకేషన్ కాదు. ఈ తొమ్మిది అనేది ఆల్రెడీ ఎంఓఏ అయిపోయి, డిపిఆర్ అప్రూవల్ అయ్యి, క్యాబినెట్ అప్రూవల్ అయిపోయి, ఎస్ఐపిబి అప్రూవల్ అయిపోయింది. సో వీళ్ళు ల్యాండ్ కనుక అయితే రాబోయే రోజుల్లో పనులు చేయటమే మిగిలింది. ఇవన్నీ చూసినట్టయితే two lakhs sixty three thousand three hundred twenty one employment జనరేషన్కి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. దీనివల్ల one lakh eighty two thousand crores investment already land అయిన విధంగా మనం పరిశీలించాల్సిన అవసరం ఉంటుంది దీన్ని. ఈ విధంగా చూసుకున్నప్పుడు ఒక అంశం ఏంటంటే ఇండస్ట్రీస్ వెల్లువలాగా వస్తున్న సంగతి, ఆల్రెడీ పనులు అయిపోయి, ఎంఓఎస్ అయిపోయి, డిపిఆర్లు అయిపోయి, అప్రూవల్ అయిపోయి మొదలుపెట్టే పరిస్థితి. Two lakhs sixty three employment generation ఏదైతే ఎన్డీఏ చెప్పిందో twenty lakhs employment in five years అని, అందులో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది, ఇంకా ల్యాండ్ అవటమే తరువాయి. ఈ విధంగా చూసినప్పుడు ఒక పాయింట్. రెండో పాయింట్, అన్ని ప్రాంతాల్లో డెవలప్మెంట్ సమతుల్యంగా తీసుకెళ్లే ప్రయత్నం జరుగుతుందనేది దీని ఎగ్జాంపుల్గా చెప్తున్నా,
అవును, మీరు కంపెనీ చెప్పారు, ఎక్కడ ల్యాండ్ అవబోతుందో చెప్పారు, ఇన్వెస్ట్మెంట్ ఎంతో చెప్పారు, దాని ఎంప్లాయ్మెంట్ టార్గెట్ ఎంతో కూడా చెప్పారు. చాలా క్లియర్గా డీటెయిల్స్ ఉన్నాయి.
డీటెయిల్డ్గా చెప్పాను.
అంటే నేను ఒక ప్రశ్న అడగదలుచుకున్నాను, ఒక విజనరీ లీడరు స్టేట్కి ముఖ్యమంత్రిగా ఉంటే ఇలా ఉంటుంది అనుకోవడానికి ఇది ఏమైనా ఎగ్జాంపుల్ అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఈరోజు భారతదేశంలో అన్ని రాష్ట్రాలు కూడా ఈ six months government take up చేసిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్ తక్కువ టైంలో
ఏం నేను నేను ఒక మాట ఎగ్జాంపుల్గా తీసుకుంటాను సార్. ఇప్పుడు బీపీఎస్ఎల్ బీపీసీఎల్ కంపెనీ తోటి అనేక రాష్ట్రాలు బార్గెనింగ్ చేసేయండి, దాంట్లో బీజేపీ పాలిత రాష్ట్రాలు కూడా ఉన్నాయి, బీజేపీ కేంద్రంలో అధికారం ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్కి దాన్ని తీసుకురావడంలో చాలా ప్రయత్నం చంద్రబాబు గారి సక్సెస్ అయింది అని చెప్తారు.
చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఆధ్వర్యంలో బీపీసీఎల్ ఆంధ్రప్రదేశ్కి వచ్చే ముందు గుజరాత్ ఒకటి ప్రపోజల్ ఉండే, మహారాష్ట్ర ఒకటి ప్రపోజల్ ఉండే.
అవును, మోడీ గారి సొంత రాష్ట్రం గుజరాత్ మళ్ళా.
అప్పట్లో అప్పట్లో బీజేపీ పాలిత రాష్ట్రాలు పోటీ పడ్డప్పటికీ ఆంధ్ర రాష్ట్రానికి దీన్ని తీసుకురావడంలో ఎన్డీఏ గవర్నమెంట్ సక్సెస్ అయింది. ఇంత భారీ ఇన్వెస్ట్మెంట్తో ఇంత పెద్ద ఎత్తున ప్రాజెక్ట్స్ అంతా రెడీ అయిపోయి ల్యాండ్ అవుతున్న సందర్భం మనం ఏ విధంగా చూడాలి? అన్ని ప్రాంతాల development, industrial growth, employment generation, ఈ విధంగా ఎన్డీఏ గవర్నమెంట్ ముందుకు వెళ్తున్న వల్ల ఈ కొత్త సంవత్సరంలో మంచి జరిగేటానికి ఇది ఒక శుభ పరిణామంగా మనం అభినందించాల్సిన అవసరం ఉంది.
అంటే రెండు వేల ఇరవై నాలుగులో పడ్డ పునాదులు రెండు వేల ఇరవై ఐదులో మొక్కల్లాగా మొలబోతున్నాయి.
ఎస్, ఇంకా మీరు ఇందాక అన్నారు Reliance Industries sixty five thousand crores investment, two point five lakhs employment generation అని. దాని స్టార్టింగ్ ప్లాంట్ ఇనాగరేషన్ స్టార్ట్ చేయబోతుంది ఈ సంవత్సరం ఏప్రిల్లో.
యా, సూపర్ సార్, మంచి న్యూస్ చెప్పారు. Thank you.
Thank you.